మరియు All India OBC national president Kiran Kumar అన్న గారు వచ్చేసారు. కొద్ది నిమిషాలు ఈ పాదయాత్రను గూర్చి కిరణ్ అన్న మాట్లాడతారు.
టైం లేదు కాబట్టి మేము ఓకే. సో మీ అందరికి తెలుసు, ప్రతి ఇయర్ ఎంతమంది ఫీ రీఎంబర్స్మెంట్లో ఇంక్లూడెడ్? ఒకసారి చేతులు ఎత్తండి. ఫీ రీఎంబర్స్మెంట్ అందరు ఉన్నారా లేదా? అంటే మిగతా వాళ్ళకి ఫీ రీఎంబర్స్మెంట్ లేదా? అందరూ మోస్ట్లీ బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళే, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళే, SC, ST, BC, economically backward classes నుంచి వచ్చిన వాళ్ళు, అవునా కాదా? ప్రతి ఇయర్ అంటే 2023 నుంచి, అంటే 22-23 అకాడమిక్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు, అంటే 4 academic years, next academic year వస్తుంది, 12,000 కోట్లు మనకు ఫీ రింబర్స్మెంట్ రావాలి. మళ్ళీ కాలేజెస్కి ఫీ రింబర్స్మెంట్ రాక వాళ్ళు ఒక రకంగా నష్టపోతుంటే మనకి సర్టిఫికేట్స్ లేక మనం కూడా నష్టపోతున్నాం, అవునా కదా? మీ సీనియర్స్ని అడగండి ఎంత ప్రాబ్లంలో ఉన్నారో వాళ్ళు, ఫోర్త్ ఇయర్ ఉన్న వాళ్ళు, ఫిఫ్త్ ఇయర్, ఫోర్త్ ఇయర్ అయిపోయిన వాళ్ళు. సో ఫీ రీయింబర్స్మెంట్ రావాలని జరుగుతున్న ఈ మహాపాదయాత్రలో రాకేష్ దత్తా ఖమ్మం నుంచి స్టార్ట్ చేశాడు. నెక్స్ట్ ఇది సూర్యాపేటకి వెళ్తున్న మధ్యలో ఇక్కడ ఆగున్నాం కాబట్టి ఇక్కడ కూడా మీరందరూ రావడం చాలా ధన్యవాదాలు తెలుపుతూ, మనతో పాటు ఫార్మర్ డీజీపీ ఐపీఎస్గా చేసి, డీజీపీ అంటే హైయెస్ట్, ఐపీఎస్ నుంచి హైయెస్ట్ లెవెల్, డీజీపీ అంటే స్టేట్ లెవెల్లో హైయెస్ట్ లెవెల్ దాకా రీచ్ అయ్యి రిటైర్డ్ అయ్యి ఇప్పుడు బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం పనిచేస్తున్నారు మన రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ డీజీపీ, ఇప్పుడు ప్రెసెంట్ కోఆర్డినేటర్గా ఉన్నారు ఆల్ ఇండియా బీఎస్పీ పార్టీకి కూడా. ఆయన మనతో పాటు ఇక్కడ రావడం కూడా మనకు సంఘీభావం తెలపడానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారితో ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై All India OBC Students Association. So మీరందరూ ఇంటికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారా? ఇది కాగానే పరిగెట్టేస్తారా? సో మీకు ఎంతమందికి సమస్య ఉంది? అందరికీ ఉందా? మరి ఏమవుద్దాం అనుకుంటున్నారు? రాకేష్ రాకేష్ దత్తా సాధిస్తాడా పాదయాత్రలో? ఖచ్చితంగా సాధిస్తాడు, అనుమానమే లేదు. ప్రభుత్వాలు దిగొస్తాయి, యాజమాన్యాలు దిగొస్తాయి, ఏం డౌట్ లేదు. ఎవరో కుట్ర చేస్తున్నారు ఈ సౌండ్ ఎట్లయితుందంటే, ఎవరో కుట్రదారులు ఎవరో పట్టుకోవాలి మనం. మీకు నేపాల్లో ఏం జరిగిందో తెలుసా? మీకు సోషల్ మీడియా మీ చేతుల్లో ఉంది, మెయిన్ మీడియా మన చేతుల్లో లేదు. అదే ఏదో మెయిన్ మీడియా వాళ్ళు ఏదో చేస్తున్నారు, ఇక్కడ కుట్ర చేస్తున్నారు రానివ్వకుండా. ఈటీవీలో వస్తుందా ఇది? ఎన్టీవీలో వస్తుందా? ఈనాడులో రాస్తారా? ఆంధ్రజ్యోతిలో రాస్తారా? సాక్షిలో రాస్తారా? నమస్తే తెలంగాణలో రాస్తారా? రాయరు. అందువల్ల పేపర్లు చదవద్దు, మీడియా చూడొద్దు. మీదే సోషల్ మీడియా, మీ దానికి మొదలు పెట్టండి. మీరు ఒక్కొక్క ఊరు వాళ్ళు ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ పెట్టండి, ఒక్కొక్క వీధి వాళ్ళు ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ పెట్టండి. ఆ యూట్యూబ్ ఛానల్లో మీ ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ మెసేజ్లు పంపండి. తెలిసిపోతే మొత్తం ఎమ్మెల్యేలకి తెలిసిపోతుంది. ఎమ్మెల్యేలు భయపడతారు, ఎమ్మెల్యేలు పరిగెడతారు, పరిగెట్టి రేవంత్ రెడ్డిని కలుస్తారు. అయ్యా గొడవ అవుతుంది. అందుకని చెప్పి ఈ రోజు మీరు మీ మొబైల్స్కి పని పెట్టండి, ఒక్కొక్కళ్ళు 200 మందికి పెట్టండి మెసేజెస్. అల్లు అర్జున్ మెసేజ్లు వద్దు మనకి, పవన్ కళ్యాణ్ వద్దు, చిరంజీవి వద్దు, మహేష్ బాబు వద్దు, డీజే టిల్లు కూడా వద్దు, దేవరకొండ కూడా వద్దు. Hello hello. So మనకు హీరోలు కాదు, మన హీరోలు ఎవరు? మీరే. మన హీరోలు మీరే. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సింది మీరే. మీరు ఆషామాషిగా తీసుకోవద్దు మీ జీవితాల్ని. ఫైట్ చేయండి, ఫైట్ చేయాలా? మీరు ఫైట్ చేయండి. ఎవరు నిరాశ పడతారా? ఎవరన్నా ఆత్మహత్యలు చేసుకుంటారా? కావాలంటే హత్యలు చేయండి, కానీ ఆత్మహత్యలు చేయకండి. సమస్యల్ని హత్యలు చేయండి, మనుషుల్ని కాదు. మనుషుల్ని కాదు హత్యలు చేయాల్సింది, సమస్యల్ని హత్యలు చేయండి.
సో మీరు ఈ పాదయాత్రకి సంఘీభావం ప్రకటించండి. ఈ పాదయాత్రని మొత్తం లైవ్ పెట్టి మీరు సోషల్ మీడియాలో ప్రకటించండి. ఖచ్చితంగా మీ కోరికలు అమలవుతాయి. మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున బీసీ, ఎస్సీ, ఎస్టీ, పేద వర్గాలు, ధనిక ఏవైతే అగ్రకులాల్లో పేదలకు కూడా ఈ మెసేజ్ పంపిస్తాం, అందరి కోసం పంపిస్తాం. ఈ సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్నా, మీకు ఒకటే ఒక మాట చెప్తా. మీకు తెలుసా కమ్మారెడ్లకి రిజర్వేషన్ ఉందని తెలుసా మీకు? తెలుసా? తెలీదా? ఈ రోజున దేశంలో అందరికీ రిజర్వేషన్లు ఉన్నాయి, అది తెలుసా? రిజర్వేషన్ లేని కులమే లేదు ఈ దేశంలో. కమ్మలకి రిజర్వేషన్ ఉంది, రెడ్లకి రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్ పేరేంటో తెలుసా? EWS, economically weaker sections. అందరికీ రిజర్వేషన్లు ఉన్నాయి, గమనించండి. గమనించి విద్యార్థులు అందరూ ఫైట్ చేయాలా, ఎవరికన్నా ఈ విషయాలు అందరూ కలిసి పని చేయాలా. ఓకే, జై భీమ్, జై పులే, జై అష్ఫాకుల్లా ఖాన్,
అష్ఫాకుల్లా ఖాన్,
జై కొమరం భీమ్,
జై కొమరం భీమ్. చాలా ధన్యవాదాలు సార్. సార్ గురించి చెప్పాలంటే సార్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఒకసారి మన ఖమ్మం వచ్చి ఇచ్చేసినందుకు ఒకసారి గట్టిగా సార్కి, సార్ ఇచ్చిన ఉపన్యాసం గురించి గట్టిగా చప్పట్లు కొట్టండి. సార్ ఐపీఎస్ ఆఫీసర్, ఎంతో మందిని చూశారు సార్, అధికారులని, పొలిటీషియన్స్ ని, విద్యార్థులని ఎంతో మంది చూశారు. కానీ ఈ రోజు ఇక్కడికి ఎందుకు వచ్చారంటే ఏదో ఉంది సార్లు. సో మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన స్కాలర్షిప్ల కోసం, మన ఫీజు మనం రిలీజ్ చేయాలని చెప్పి సార్ మన కోసం మద్దతు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్. చాలా ధన్యవాదాలు సార్. చాలా thank you sir, thank you so much. చెప్పండి సార్కి. అలాగే మా నేషనల్ ఓబీసీ ప్రెసిడెంట్ కిరణ్ గారు కూడా హైదరాబాద్ సెంట్రల్ పిహెచ్డి స్కాలర్ అన్న, పొలిటికల్ సైన్స్ అయిపోయింది పిహెచ్డిలో. అలాగే చదువుతూనే పాలిటిక్స్ లో ఉండి అందరూ విద్యార్థులు చదువుకోవాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈ రోజు హైదరాబాద్ సెంట్రల్ లో ఎంబీఏ స్టూడెంట్స్ కి 2 లక్షల మాఫీ చేసి జీవో తీసుకొచ్చిన ఘనత, 5 లక్షలు మాఫీ చేసి స్కాలర్షిప్లు ఫీజు ఫ్రీగా జీవో తీసుకొచ్చిన ఘనత కిరణ్ అన్నది. అలాగే మా ఆర్గనైజేషన్ ఎప్పుడు విద్యార్థులు కోసం కొట్లాడుతుంది. మరి మనం ఇప్పుడు అందరం కలిసి పాదయాత్రగా ఆ రోడ్డు దాకా వరకు వెళ్దాం. అందరూ ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఏది ఉంటే అది లైవ్ పెట్టండి. అందరూ ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలంటే we want scholarship, we want fee reimbursement, we want justice. ఓకేనా? స్టూడెంట్స్ దగ్గర బంధు.
వెలివాడల మాత్రమే వెలిసెన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడక పరిమితమా అంబేద్కరుడు, వాడికి హక్కులను.
Hello hello, sound sound sound. V1 V1. అందరూ నా అనుకున్నారమ్మా, ముందుకెళ్ళొద్దు దయచేసి, ప్లీజ్. నా వెనకాలండి అందరూ. జస్ట్ 200 meters. V1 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 scholarship V1 fee reimbursement V1 V1 V1
Fee బకాయిలు వెంటనే విడుదల చేయాలి. ఫీజు బకాయిలు వెంటనే, ఫీజు బకాయిలు వెంటనే. We want, we want, we want. ఆగిపోయిన ఫీజు బకాయిలు వెంటనే, ఆగిపోయిన ఫీజు బకాయిలు వెంటనే, ఆగిపోయిన ఫీజు బకాయిలు వెంటనే. We want, we want, we want, we want. ఆగిపోయిన ఫీజు బకాయిలు వెంటనే, ఫీజు బకాయిలు వెంటనే. Hello, we want.
V1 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 V1. Fee reimbursement వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. నువ్వు అక్కడ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే.
చూస్తే మరి అప్పుడే మీటింగ్ ఉండదు. ఎలాంటి ఆపడం ఇక్కడ ఆపండి.
మళ్ళీ ఇక్కడ ఆపాలా?
పార్పేట తమ్ముడు.
వెలివాడల మాత్రమే వెలిసెన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం. తను చేసిండు పోరాటం అందరి కోసం. తన చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం ఇది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలు అనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.